మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శంకర్. పల్లెలలో పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. పోలింగ్ డేటు రావడంతో పల్లెలలో కటౌట్లు కావచ్చు, వాల్ పోస్టర్లు కావచ్చు, డోర్ స్టిక్కర్లు కావచ్చు, పెద్ద ఎత్తున నినాదాలతోటి గ్రామాలలో ఉన్నటువంటి ఒక పండుగ వాతావరణం అయితే కనపడతా ఉన్నది. చిన్నలు, పెద్దలు, మహిళలు కూడా, ముఖ్యంగా యువతులు కూడా, యువకులు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రచారానికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చేస్తూ ఉన్నారు. ఉదయం నుంచి ఇప్పుడు చూసుకోవచ్చు, దగ్గర దగ్గర 2-3 అవుతా ఉంది. అయినా కూడా వాళ్ళు భోజనానికి కూడా ఎడబాసి ఆ పల్లెలలో ఉన్నటువంటి ఓటర్లని వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం సరంపేటకు సంబంధించినటువంటి ఎడ్ల లక్ష్మీ మల్లేశం గారు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా అన్ని కులాలను కలుపుకొని పోతున్నామన్న సందర్భం కూడా ఇక్కడ వాతావరణం కనపడతా ఉన్నది. కాబట్టి వాళ్ళు గెలిచిన తర్వాత ఎలాంటి కార్యక్రమాలు చేస్తాడు, అసలు రాజకీయంలోకి ఎందుకు వస్తున్నాడు అనేది పూర్తి విషయాలు తన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. మా ఊరు సరంపేట, మర్రిగూడ మండలం, నల్గొండ జిల్లా.
ఎందుకు రాజకీయాల్లో రావాలని ఎందుకు?
మా గ్రామ అభివృద్ధి కోసం, ప్రతి విషయాల్లో పేద ప్రజలకు అండగా ఉండడం కోసం, ప్రతి ఒక్కరికి వాళ్ళ నమ్ముకున్న విషయాల కోసం వాళ్ళ దగ్గరికి ఏదైనా విషయాన్ని తీసుకుపోయి వాళ్ళ ప్రాబ్లాలు సాల్వ్ చేయడం కోసం, ఎటువంటి దానికైనా వాళ్ళకు అండగా ఉండడం కోసం, ప్రజల సుఖ సంతోషాల కోసం, ఊర్లో ఉన్న డ్రైనేజ్ పనులు కానీ, ఊర్లో ఉన్న సమస్యల గురించి కానీ వాళ్ళందరికీ ప్రతి విషయాల్లో నేను అండగా ఉండి ఊరి అభివృద్ధి కోసం
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా మీరు పోటీ చేసిరా కాంగ్రెస్ సర్పంచ్గా?
ఇప్పటి వరకు ఎట్లాంటి పోటీ చేయలేదు.
అంటే ఫస్ట్ టైం ఎప్పుడు చేస్తున్నారు?
ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా.
Okay okay.
నాకు ఊరు ప్రజలు, ప్రతి వర్గం ప్రజలు మొత్తం అండగా ఉన్నారు. వాళ్ళ అండదండలతోటే నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. వాళ్ళకు ఎల్లవెల్ల నేను ప్రతి విషయానికి 24 అవర్స్ వాళ్ళు సర్వీస్గా ఉంటా. వాళ్ళు గ్రామ ప్రజలందరూ నన్ను నమ్మి ప్రతి వర్గం ప్రజలు నా వెంట నడుస్తున్నారు. వాళ్ళందరికీ నేను పేరు పేరున వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు గ్రామంలో మేజర్ సమస్యలు ఉన్నవి అని అంటే ఏమంటే మీరు ఏం గుర్తు చేస్తారు?
వాటర్ కాలువలు కానీ, సైడ్ పంటి డ్రైనేజ్ కాలువలు కొంచెం ఇబ్బందిగా ఉంది. ప్రజలకు నైట్ పూట ఎట్లాంటి సమస్యలు ఎక్కడన్నా ఎదురైనా కానీ, దొంగతనాలు కానీ, రోడ్డు మీద యాక్సిడెంట్లు కానీ అట్లాంటివి జరిగినప్పుడు ఇబ్బందిగా మాకు ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అందుకోసం మెయిన్ రోడ్ల మీద సీసీ కెమెరాలు కానీ అట్లాంటివి పెడితే మా గ్రామ ప్రజలకు కొంచెం కొంచెం బాధ్యతగా ఉంటుంది. ఏదైనా సమస్య వస్తే ఎమ్మటే పరిష్కరించుకోవచ్చు. అట్లాంటి అభివృద్ధి చేయడం కోసం ప్రజలకు నేను అండగా ఉంటా అని ప్రతి విషయాల్లో నేను వాళ్ళని చూసుకుంటానని కోరుకుంటున్నాను.
అంటే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అనుకోవచ్చా, స్వతంత్ర అభ్యర్థి అనొచ్చా?
స్వతంత్ర అభ్యర్థిగానే చేస్తున్నా, అందరి అండదండలు ఉండి చేస్తున్నా. ఇక దాని తర్వాత నేను
ఒకవేళ సర్పంచ్గా మీరు గెలిచిన తర్వాత మీరు ఇప్పటిదాకా అన్ని సమస్యలు చెప్పారు కదా, మేజర్గా ఏం చేద్దాం అనుకుంటున్నారు గెలిస్తే?
మేజర్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లైన్స్, స్కూళ్ళు కానీ, చిన్న చిన్న మన టెంపుల్స్ కానీ, గ్రంథాలయాలు కానీ, చదువుకున్న వాళ్ళకు గ్రంథాలయం కానీ అట్లాంటివి కట్టి వాళ్ళందరికీ కొంచెం తోడుగా ఉంటానని చూస్తున్నా.
ఓటర్లు ఎంతమంది ఉంటారు?
1230.
1230 అంటే ఎన్ని వార్డులు మొత్తం?
8 వార్డులు.
మీ గుర్తు ఏంది ఇప్పుడు?
మాది ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తు. ఓకే, ప్రజలకు ఏం హామీ ఇస్తున్నారు?
ముఖ్యమైన సమస్యలు వాళ్ళ దగ్గరికి ఎటువంటి సమస్య ఉన్నా, ఊర్లో ఎటువంటి సమస్య ఉన్నా తీర్చడానికి నేను వాళ్ళ ముందర ఉన్నా. ఏ సమస్య వచ్చినా కానీ చేయడానికి నేను రెడీగా ఉన్నా. ప్రజలకు ఏ అవసరం ఉన్నా ఏ అవసరమైనా తీర్చడానికి నేను ప్రతి విషయంలో నేను ముందడుగుంటా. ఆ విషయం మీద నన్ను పేద ప్రజలు అందరు కలిసి నాకు అండదండగా ఉన్నారు. వాళ్ళని వెన్నుదన్ను చేయకుండా ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా. ఎటువంటి సమస్యనైనా కానీ ఎదుర్కోవడానికి వాళ్ళకు నేను ధైర్యంగా ఉంటా. వాళ్ళందరూ నాకు ధైర్యంగా ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఏదైనా చేయడానికైనా, గ్రామ అభివృద్ధికైనా, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినా వాళ్ళ దగ్గరికి పోయి తీర్చడానికైనా నేను సిద్ధంగా ఉన్నా. ఎటువంటి సమస్యకైనా నేను ఎదుర్కోవడానికి నా ప్రజలు నాకు అండదండగా ఉన్నంత వరకు నేను ప్రతి విషయాన్ని ఎదుర్కోవడానికి సరంపేట గ్రామ ప్రజలకు ధైర్యంగా చెప్తున్నా. నేను సర్పంచ్గా గెలిస్తే ప్రతి ఒక్క మహిళలకు కానీ, పురుషులకు కానీ, ప్రతి ఒక్క ప్రజలకు కానీ, ప్రతి ఒక్క వర్గానికి కానీ, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి కాడికి కుల భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని అందరికీ ప్రతి విషయాలలో అవగాహన కల్పించి, తెలివి లేకున్నా తెలివి ఉన్నా చిన్న చదువుకోకున్నా వాళ్ళందరికీ ఏం కావాలో దగ్గర ఉండి అడిగి తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ ప్రతి క్షణం 24 అవర్స్ నేను విలేజ్లోనే ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకు ఏ విధంగా నడుచుకోవాలో నా ప్రజలు చెప్పినట్టు నేను ఎన్నుకుంటూ నేను వాళ్ళని ముందడుగు వేసుకుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
అంటే ఇప్పుడు రాజకీయాలంటే డబ్బుతో ముడిపడి ఉన్నాయి. అంటే ఎన్ని డబ్బులు ఉన్నాయని ఎన్ని పంచుదామని అనుకున్నారు?
నాకు డబ్బులు అవసరం లేదు సార్. నాకు నా ప్రజలు అండగా ఉన్నారు. నా ప్రజలు గిట్లా ఇప్పటి వరకు డబ్బుల గురించి గిట్లా చూడలేదు. నన్ను నమ్మి నా ఎమ్మటి నడుస్తున్నారు. ఆ డబ్బులు అనే విషయాన్ని మా ఊర్లో అటువంటి సమస్య లేదు. మా ప్రజలు డబ్బు కోసం లొంగిపోయే ప్రజలు కాదు నా సరంపేట ప్రజలు. ప్రతి విషయంలో డబ్బును చూసే వ్యక్తులు కాదు. ప్రతి మనిషిని చూసి ఈ మంచి వ్యక్త, చెడు వ్యక్త, మాకు ఆపదకి వస్తాడా రాడా, ఎటువంటి వ్యక్తి అనేది చూసి ఎన్నుకుంటారు. అట్లాంటి వ్యక్తులు డబ్బుల కోసం మా సరంపేట గ్రామ ప్రజలకు అట్లాంటి సమస్య లేనే లేదు. డబ్బు కోసం లొంగే వ్యక్తులు ఇట్లా కాదు. ఆ విషయాలలో మా గ్రామ ప్రజలకు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
యాదవ్ సంఘం జిల్లా అధ్యక్షులు గారు మనతోటే ఉన్నారు, కొండలన్న గారు. ఒకసారి అన్నతో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ ప్రచారానికి మీరు రావడం ఏంటి, అంటే ఎందుకు, దేనికోసం ఈ ప్రచారం, మీరు ఏం సపోర్ట్ చేస్తున్నారు?
నమస్కారం అండి. ఈరోజు స్థానిక ఎన్నికలలో భాగంగా మొదటి విడత ఎన్నికలలో ఈరోజు రేపటి వరకు ఈ ఎన్నికల ప్రచారం కొనసాగుతున్న సందర్భంలో మేము నల్గొండ జిల్లా వ్యాప్తంగా 33 మండలాలకు సంబంధించినటువంటి మండలాల్లో, గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి అన్ని మండలాల్లో కూడా ఎక్కడైతే యాదవులు, తర్వాత ఇతర బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు, మిగతా వర్గాలు కూడా ఎక్కడైతే పోటీ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనోధైర్యం కొరకు మేము తప్పనిసరిగా ఇక్కడ కలవాలనే ఉద్దేశంతో, వాళ్ళకు మనోధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మర్రిగూడ మండలానికి సంబంధించినటువంటి ఎర్రగండ్లపల్లి కానీ మిగతా గ్రామాలు కూడా వెళ్ళడం జరిగింది. తర్వాత ఈరోజు సరంపేట గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ సరంపేటకు ఈరోజు మన లక్ష్మీ మల్లేష్ యాదవ్ గారికి మద్దతుగా ఈరోజు సరంపేట గ్రామంలో ఇక్కడ ప్రజలందరినీ కూడా వాళ్ళందరినీ కూడా మనం అందరినీ కూడా కలవడం జరిగింది. వారందరి అన్ని వర్గాల మద్దతు, అన్ని కులాల మద్దతు, వారందరి ఆశీర్వాదంతో ఈరోజు లక్ష్మి గారికి ఈ గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వారందరూ కూడా మీ తరఫున అప్పీల్ చేస్తా ఉన్నాం ఈ గ్రామానికి తప్పనిసరిగా మల్లేష్ లక్ష్మి వాళ్ళ కుటుంబం తప్పనిసరిగా మీరందరూ ఆశీర్వదించి గెలిపించినట్టయితే వాళ్ళు తప్పనిసరి గ్రామానికి మీ అందరికీ అండగా ఉంటారు. తప్పనిసరిగా అభివృద్ధి చేయడానికి వాళ్ళు చాలా దోహదపడతారు. తర్వాత వారికి ఉన్నటువంటి పెద్దల సహకారం, గ్రామ పెద్దల సహకారం, మాజీ సర్పంచులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల పెద్దల సహకారం తీసుకొని వాళ్ళ గ్రామంలో అందరినీ కలుపుకొని పోయి గ్రామాలు అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి వారిని తప్పనిసరిగా గెలిపించాలని ఇక్కడ గ్రామస్తులను కూడా మేము అప్పీల్ చేస్తామని కోరుతా ఉన్నాం.
సుమన్ టీవీ వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మల్లేష్ గారికి కానీ ఇక్కడ ఉన్న లక్ష్మి గారికి కానీ నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, గ్రామస్తులు ఇక్కడ చూస్తేనే కనబడుతుంది, ఆల్రెడీ గెలుపు ఖాయమైనట్టు ఇక్కడ ఉన్న ప్రజలను చూస్తేనే కనబడుతున్నది. దాని గురించి మల్లేష్ గారు కూడా వాళ్ళ నమ్మకాలు ఏవైతున్నాయో అవి వమ్ము చేయకుండా తను కూడా తను ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటేందుకు రేపు పనిచేసి భవిష్యత్తులో ఇంకా 2 సార్లు గెలుస్తేందుకు ఆయన ప్రయత్నం చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. అలాగే ఈనాడు రాష్ట్రంలో చూసినట్టయితే ప్రభుత్వాలు 42% బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఇస్తామన్నారు, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇతర ప్రభుత్వాలైనా ఏవైనా కానీ నేను పర్టికులర్ ఒక గవర్నమెంట్ అని అంటలేను, కానీ వాళ్ళు బలహీన వర్గాల కాడికి వచ్చేసరికల్లా ఎమ్మెల్యే ఓట్లలో వీళ్ళందరితో ఓట్లు వేయించుకుంటున్నారు, గెలుస్తున్నారు, రాజ్యాధికారం చేస్తున్నారు, మన మీద పెత్తనం చెలాయిస్తున్నారు. కానీ చిన్న పదవుల కాడికి వచ్చేసరికి సర్పంచ్కు, ఎంపీటీసీకు, జెడ్పీటీసీలకు వచ్చేసరికి కూడా వీళ్ళను ఆ స్థానాలకు రానియకుండా కుట్రలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు భవిష్యత్తులో ఆలోచించవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకనంటే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజానికం వర్గాలు పోటీ చేయాలని చెప్పి సుముఖంగా ఉన్నారు. అన్ని గ్రామాలలో తిరిగి చూసినట్టుంటే అది కులాలు ఏవన్నా కానీ వాళ్ళని కూడా ఇంకొకటి ఏంటంటే జనరల్ సీట్లలో కూడా ఒక అగ్రకులాలకే రిజర్వ్డ్ అనే విధంగా అందరు ఆలోచన చేస్తున్నారు. అది తప్పు. జనరల్ సీట్ అంటే ఎస్సీలు చేయొచ్చు, బీసీలు చేయొచ్చు, మహిళలు చేయొచ్చు, రెడ్లు చేయొచ్చు, కమ్మలు చేయొచ్చు, బ్రాహ్మలు చేయొచ్చు. అందులో ఏంటంటే అగ్రకులాలకే అనుకొని వీళ్ళు దూరంగా ఉంటుర్రు, అది కరెక్ట్ కాదు. మీరు కూడా అక్కడ పోటీ చేయాలి, చేసి అక్కడ గెలుస్తాం ఓడతాం అది పక్కకు పెడదాం, అక్కడ ఉన్న ప్రజల నమ్మకాలను కూడా మీరు నిలబెట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం అయినా కానీ మరి వీళ్లకు 42% రేపు రిజర్వేషన్ అమలు చేసేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే పార్లమెంట్లో కూడా ఏంది మహిళా రిజర్వేషన్ బిల్లు తెచ్చిండ్రు. దురదృష్టం ఏంటంటే మహిళా రిజర్వేషన్ బిల్లు తెచ్చిండ్రు కానీ అందులో బీసీ ఎస్సీలకు కోటా లేదు. మరి అప్పుడు ఏమవుతుంది? మరి వీళ్ళు ఎట్లా ముందుకు వస్తారు? కాకపోతే ఇప్పుడు భర్తలు ఎమ్మెల్యేలు ఉంటారు, ఎంపీలు ఉంటారు, రేపు భార్యలు ఎంపీలుగా ఎమ్మెల్యేలకు వస్తారు. అది కాదు కదా కావాల్సింది. మేజర్గా ఉన్న 90% ఉన్న ప్రజానికాన్ని నువ్వు ఎక్కడ అకామిడేట్ చేస్తున్నావు? వాళ్ళకి ఎక్కడ కూడా నువ్వు చూపిస్తలేవు కదా స్థానము. మరి అందుకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఈ ప్రతిపాదనను మార్చి మహిళా రిజర్వేషన్లో బీసీ మహిళలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
విన్నారు కదా, సరంపేట గ్రామంలోనే స్వతంత్ర అభ్యర్థి, అంతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కూడా చెప్పుకోవచ్చు. తను లక్ష్మీ మల్లేష్ యాదవ్ గారు ఒక బీసీ బిడ్డగా ఇక్కడ పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. తన గుర్తు కూడా వచ్చేసి ఆ ఉంగరం గుర్తుని కూడా మనకు కనపడతా ఉన్నది. మనం కూడా అంటే బీసీల వాళ్ళకు, బీసీకి సంబంధించినటువంటి ముఖ్యంగా రెడ్లు వెలమలు ఉన్నటువంటి చిన్న చిన్న పదవులలో కూడా వీళ్ళు పోటీ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి చదువుకున్నటువంటి, వాస్తవానికి మల్లేశం అనే వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి లక్ష్మీ వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వ్యక్తులు. వీళ్ళు అనేక అంటే రోడ్లో ఉన్న సమస్య కావచ్చు, విద్యుత్ స్తంభాలు కావచ్చు, ఆ వీధి లైట్లు కావచ్చు, అంటే డ్రైనేజ్ సమస్య ముఖ్యంగా చూసుకుంటే విలేజ్లలో ఆ డ్రైనేజ్ సమస్య కూడా ఉన్నదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ మెయిన్ రోడ్కు ఉన్నటువంటి ఈ విలేజ్ సరంపేట అనగానే వాస్తవానికి మూల మలుపులు ఉంటాయి, మెయిన్ రోడ్గా ఉంటుంది.
ఒక ఊరు నుంచి అంటే దూరం ప్రాంతాల నుంచి రోడ్డు విడువలుపులో ఉంటది కాబట్టి ఆ రోడ్డు వెంబడి పోయేటువంటి వాహనాల ద్వారా వెహికల్ ఎంతో మంది ప్రాణాలు పోతా ఉన్నాయి. దొంగలు కూడా ఈ మధ్యలో ప్రాంతాలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను గెలిచిన వెంటనే ప్రతి స్తంభానికి ఒక సీసీ కెమెరా కూడా పెట్టడం జరుగుతుందని చెప్పేసి తన మాటల్లో చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఒక గ్రంథాలయాన్ని కూడా నేను ఏర్పాటు చేస్తాను, పేద ప్రజల పక్షాన నేను నిలబడతా ఉన్నాను, ఓట్లేసి నన్ను గెలిపించినట్టు 100కి 90% ఉన్నటువంటి బీసీ బిడ్డలకు మనకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఆ చట్టసభల్లో కూడా బీసీలు ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు కావచ్చు, జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ సుధాకర్ యాదవ్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతం బీసీ సంబంధించినటువంటి కొండల్ గారు కూడా మనతో చెప్పడం జరుగుతుంది. అంటే జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే బీసీ బిడ్డలు పోటీ చేస్తున్నారో ఒక ప్రణాళిక ప్రకారం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డల కోసం మేము ఒక ప్రణాళిక ప్లాన్ చేసుకొని ఆ ఎన్నికలలో ఉండాలని చెప్పేసి గట్టిగా మేము ప్రచారం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా జరుగుతుంది. కెమెరామ్యాన్ రంజితో మీ శంకర్, సరంపేట.